ఆల్వాల్ సాయి బృందావని కాలనీలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించామని ఆలయ ధర్మకర్త మాచిరాజు జోగిరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
భక్తులందరికీ సాయి బృందావన కాలనీ శ్రీ సాయిబాబా దేవాలయం యొక్క వంశ పరంపర ధర్మకర్తగా జోగిరాజుని మీ అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా ఈ యొక్క దేవాలయంలో ఈరోజు ఉదయము క్షీరాభిషేకము, పంచామృతాభిషేకాలతో అభిషేకాలు చేసుకుని మధ్యాహ్నం అన్నప్రసాదం చేసుకుంటున్నాము భక్తులందరికీ. ఈవినింగ్ సాయంత్రం 6 గంటలకి కాగడ హారతి అయిన తర్వాత పల్లకీ సేవ తదనంతరము మళ్ళీ ఆ హారతి శేషహారతితో ఈ యొక్క దేవాలయం యొక్క మా గురు పూర్ణిమ కార్యక్రమాల్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటామని భక్తులందరికీ ఈ యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క మా దేవాలయము ఈ అభివృద్ధి చెందుతోందన్న విధంగా తెలియజేసుకుంటున్నాను.
క్షీరాభిషేకం, అనంతరం అన్నాభిషేకం, అనంతరం భక్త సాయి హవనం, అనంతరం ఈ మధ్యాహ్న హారతి తర్వాత విశేషమైన అన్నప్రసాదం. అట్లానే వేళ సాయంత్రం 6 గంటలకు హారతి తర్వాత స్వామివారికి పలకి సేవ, మన కాలనీ పక్కనే స్నేహ కాలనీ ఇవన్నీ అలాగా చేస్తుంటాము. కానీ ఈ దేవాలయం అభివృద్ధికి పాలు పంచుకుంటున్న కాలనీ సభ్యులకు, ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.
శ్రీ సాయి బృందావన్ కాలనీ కమిటీ మెంబర్ తరఫున మాట్లాడుతున్నాను. ఇవాళ విశేషమైన గురు పౌర్ణమి మనం జరుపుకుంటున్నాము. ఈ సాయి బృందావన్ కాలనీలో 17 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే మనకి షిరిడీలో ఎలా ఉంటుందో అలాగే విగ్రహం కూడా మనకి సేమ్ అన్ని దీంతో అక్కడ మనకి షిరిడీలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దాని ప్రత్యేక మా బృందావన్ కాలనీ సాయిబాబా గుడి ప్రత్యేకత ఇది. ఇవాళ మేము అన్నదాన కార్యక్రమం కొనసాగిస్తున్నాము.
కొత్త కమిటీని అనౌన్స్మెంట్ చేశారు. జోగిరాజ్ గారు ఈ కాలనీ బాబా గారి గుడి కట్టడమే మా అదృష్టము. మాకు ఇంత అద్భుతమైన గుడిని కట్టి మా భక్తిని, ప్రజల భక్తిని ఎన్నో విధాలుగా ఆయన ఒక కమిటీ మొత్తము అన్ని విధాలుగా ఎన్నోసార్లు అయినా ఆయనే అన్ని ప్రోగ్రామ్స్ అన్ని అన్నదానం ప్రసాదము ఏదైనా కూడా ఆయన డిసిషన్ తీసుకొని బాగా చేస్తున్నారు. అదే విధంగా మళ్ళీ కొత్త కమిటీ అలానే చేయాలని కోరుకుంటున్నాము. ఆ కొత్త కమిటీ వాళ్ళకి కంగ్రాచులేషన్. అన్ని ముందుకి బాగా సాగాలని కోరుకుంటున్నాము.